మదం బాగా ఉన్న రావణాసురుడు నాకు ఎదురు లేదనుకున్నాడు. అటువంటిది ఒక వానర రూపంలో వచ్చిన హనుమత్ స్వామి లంకని మొత్తం మట్టు పెట్టేటప్పటికీ ఇప్పుడు ఏం జరుగుతోందంటే, ఆంజనేయ స్వామి వెళ్ళిపోయిన తర్వాత దర్వాజాలన్నీ మార్చుకోవడం, రంగులు వేసుకోవడం, గోడలు కూలిపోతే కట్టుకోవడం, అట్లా వీళ్ళంతా రిపేర్ వర్క్లో ఉన్నారు. ఆంజనేయ స్వామి మొత్తం అందరి మనసుల్ని కూడా కలుషిత ఆందోళనకు గురి చేసి వెళ్ళిపోయారు ఆయన. ఆ రకంగా అంటే మనసు మీద దెబ్బ కొడతారంటారే, అట్లా రావణాసురుడి యొక్క మనసు మీద మొట్టమొదటిసారి హనుమత్ స్వామి దెబ్బ కొట్టి వెళ్ళిపోతే సిగ్గుతో తల వంచుకున్నట్ట. లంకానగరంలో దర్బారులో కూర్చున్న రావణాసురుడు, అంతవరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన రావణాసురుడు తల వంచుకొని సిగ్గుతో ఏం మాట్లాడకుండా లోపల లోపల బాధపడుతున్నట్ట. తన యొక్క ముఖములో ఉండే భావాన్ని మిగతా వాళ్ళు చూస్తే రావణాసురుడు చాలా భయపడుతున్నాడు అనుకుంటారని తల వంచుకొని సిగ్గుతో ఏం మాట్లాడకుండా ఉండిపోయాట. సభ చేసి మర్నాడు తర్వాత అందరూ వచ్చి కూర్చున్నారట. కూర్చునేటప్పటికీ అప్పుడు మెల్లిగా తన ఏకాంతమైనటువంటి మంత్రులతో మాట్లాడుతున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది, దుర్భేద్యమైన లంకానగరంలోకి ఇంతవరకు ఎవడూ ప్రవేశించలా. మనం తీసుకొస్తే తప్పించి లోపలికి వచ్చారు కానీ నేరుగా ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ లంకాన అటువంటిది ఒక వానరము అల్పంగా భావన చేసేటువంటి మనిషి కంటే తక్కువ బలం కలిగినటువంటి వానరం ఇట్లా వచ్చి అశోకవనం భంజనం చేయడం, మొత్తం లంకనంతా తగలపెట్టడం, రాత్రి మొత్తం సంచారించడం, ఇంతవరకు ఎవడు ఏ గూఢచారి కూడా మనకి విషయం చెప్పకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఇక ఇది నిన్నటి వరకు జరిగిన విషయం. ఈరోజు ఏమిటి వర్తమానం? పొద్దున్నే వచ్చిన వార్త ఏమిటి? సముద్రాన్ని దాటడానికి సిద్ధంగా రామచంద్రమూర్తి కోటాను కోట్ల వానరులతో వచ్చి అక్కడ ఉన్నాడు. కనుక ఈ సమయంలో మనం ఏం చేయాలి, ఏం చేయాలో మీరందరూ చెప్పండి అని ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ జరిగిన విశేషం ఏంటంటే, 6 నెలలు నిద్రపోవడం, 6 నెలలు తింటూ కూర్చోవడం కుంభకర్ణుడు, రావణాసురుడి యొక్క తమ్ముడు, పెద్ద తమ్ముడు. వాడి పని ఏంటంటే 6 నెలలు తినడం, 6 నెలలు పంటం, ఈ రెండే పనులు వాడు చేసేది. ఎవడైనా ఎప్పుడైనా కుంభకర్ణుడి చేత ఏమన్నా పని చేయించుకోవాలంటే మెళుకుతో ఉన్నప్పుడు చేయించుకోవాలి, ఇక నిద్రపోతే లేచే ప్రసక్తి లేదు. రావణాసురుడు అదృష్టం కొద్దీ ఇప్పుడు వాడు నిద్ర లేచే టైం అయింది. వెళ్ళి లేపమన్నారు. అందరూ లేపారు. లేపి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. సభలో కూర్చున్నాడు ఎవరు? రావణాసురుడు, ఇటు పక్కన కుంభకర్ణుడు, ఇటు విభీషణుడు, మంత్రి సామంతులు, పురోహితులు అందరూ ఉన్నారు. ఆ సభలో అడుగుతున్నారు. అడుగుతుంటే ఒక్కొక్కడు స్తోత్రపాఠాలు చేస్తున్నారు. రావణాసురుడు సలహా అడిగితే నిన్నటిదాకా ఎలక్షన్ల ముందు కనుక ప్రభుత్వంలో ఉన్నవాడని నీకేం నువ్వు గెలుస్తావు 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 అంటాడు. చివరికి వాడు ఎందుకు పనికి రాకుండా ఒక్క సీటు కూడా రాకపోతే పలకరించే దిక్కుండదు. రావణాసురుడి పరిస్థితి అట్లా ఉంది. ఒక్కొక్కడు అంటున్నట్ట, అన్నా నీకేం రాజు మహారాజా నీకేం ఇబ్బంది, నీకు అసలు ఇబ్బందే లేదు, ఇంతవరకు నీకు జీవితంలో ఎప్పుడైనా అశుభం జరిగిందా, ఇంతవరకు ఎప్పుడైనా అపజయం జరిగిందా, నువ్వు రామచంద్రమూర్తి మానవుడు కదా, సులభంగా వెళ్ళిపోతాడు, అసలు సముద్రం దాటి రావడం చాలా కష్టం కదా అన్నారు. అంటే రావణాసురుడికి ఆలోచన రాకుండా ఆలోచనని కూడా ఒత్తేస్తున్నారు వీళ్ళు. ఇట్లా ఎవడు పడితే వాడు మాట్లాడుతుంటే అప్పుడు ప్రహస్తుడు మొదలైనటువంటి వాడు అన్నారట, మీరు నిశ్చింతగా ఉండండి, మేము యుద్ధం చేస్తాం మీకెందుకు అన్నారట. ఇదంతా వింటున్నాడు విభీషణుడు. విన్నాడు. విభీషణుడు విని, అన్నా మహారాజా నీకు నమస్కారం, లోకంలో ఎప్పుడూ కూడా హితమైన విషయం చెప్పాలి, నీ శ్రేయస్సును కోరేవాడు చెప్పాలి. నువ్వు ఒకవేళ పొరపాటు పడితే నువ్వు పొరపాటు పడుతున్నావు అని చెప్పగలిగిన వాడే నీ శ్రేయోభిలాషి. కనుక ప్రమాదంలో ఉన్నప్పుడు ఇచ్చకంగా మాట్లాడేవాడు, కైతవంగా మాట్లాడేవాడు ఎప్పుడూ పనికిరాడు జీవితంలో. కనుక నువ్వేం చెయ్యాలి ఇప్పుడు యథార్థంగా గమనించు. ఒక చిన్న వానరుడు నీ లంకానగరంలోకి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటి వచ్చి ఎవ్వడు కనుక్కోకుండా ఇంత పెద్ద అశోకవనాన్ని భంజించి ఇంత పెద్ద మహాప్రాకారాలతో నిండినటువంటి లంకానగరాన్ని తగలబెట్టి నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడంటే వాడు వచ్చినప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఎవడు ఎదిరించిన మగవాడు ఇంతమంది లేరు. ఇప్పుడు ఈ సభలో మాట్లాడే పెద్దవాళ్ళంతా తమ్ముడు చచ్చిపోయినవాడు, అన్న చచ్చిపోయినవాడు, కొడుకు చచ్చిపోయినవాడు, ఈ మంత్రుల కుమారులందరూ చచ్చిపోయారు కదా. కనుక వీళ్ళందరూ ఇళ్లల్లో శవాలు పెట్టుకొని నీతో మాట్లాడుతున్నారు, ప్రగల్భాలు మాట్లాడుతున్నారు. కనుక వీళ్ళ మాటలు నమ్మద్దు. కనుక ఇప్పటికి కూడా మించిపోయింది ఏం లేదు. అన్నా ఒక్క విషయం గమనించు, నీకు ఏ అపకారం చేయని రామచంద్రమూర్తితో నీకు శత్రుత్వం ఎందుకు అసలు? నీ జోలికొచ్చాడా, నీతో మాట్లాడాడా, నిన్ను పలకరించాడా? నువ్వే అన్యాయం చేసి చెప్పుడు మాటలు విని సీతాదేవిని అపహరించావు. అపహరించడమే కాకుండా ఆ తర్వాత ఆమెను నానా ఇబ్బందులు పెట్టావు. సంవత్సర కాలం నుంచి ఆమె అశోకవనంలో ఉంటే ఎవరికీ తెలియకుండా రహస్యంగా నువ్వు చేసిన తప్పు పనిని దాచిపెట్టి ఇంతవరకు మాట్లాడుతున్నావే. ఒక్క విషయం గమనించు, రామచంద్రమూర్తి అరణ్యవాసంకి వచ్చిన తర్వాత జనస్థానంలో శూర్పణఖ వృత్తాంతం అయిన తర్వాత ఖరుడు, దూషణుడు, త్రిశరుడు 14,000 మంది మన నిజ జనస్థానంలో ఉండే అతి క్రూరమైన రాక్షసులు వీళ్ళందరూ చంపి వీళ్ళందరినీ చంపింది ఎవరు? ఒక్క మానవుడు, ఒక్క రామచంద్రమూర్తి ఈ విధంగా ఇంతమందిని చంపితే ఇదంతా కూడా నువ్వు మర్చిపోయి ఇంకా గెలుస్తానంటున్నావు. ఇది అజ్ఞానము, అహంకారం. కనుక రామచంద్రమూర్తితో వైరం వద్దు. ఇప్పుడు నీవు మనమంతా కూడా క్షేమంగా ఉండాలి, మన రాక్షస జాతి చాలా క్షేమంగా ఉండాలంటే రామచంద్రమూర్తితో మైత్రి చేయాలి. కనుక నా మాట విని సీతాదేవిని తీసుకెళ్ళి రామచంద్రమూర్తికి సమర్పించి శరణాగతుడు, నువ్వు శరణు వేడితే శరణాగత వత్సలుడైన రామచంద్రమూర్తి ఒక్క మాట కూడా అనకుండా నీకు ఉపకారం చేస్తాడు. ఇదంతా విభీషణుడు చెప్పాడు. ప్రసాదయత్వం బంధుత్వం తత్కురుష్య వనం మమ వచనం మమ హితం తథ్యం త్వం త్వం బ్రూయ దీయతాం అస్య మైథిలి. అన్నా నీకు పుణ్యం ఉంటుంది, చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరు? విభీషణుడు చివరిగా చెప్పిన మాట. ప్రసాదయత్వం బంధుత్వం, నాయనా అన్నగారు నువ్వు ఈ బంధుభావం, నీకు నాకు ఉండే సోదర భావాన్ని గమనించి నేను రక్త సంబంధం కలవాడిని కనుక నీ క్షేమాన్ని కోరుతున్నా. వీళ్ళందరూ కూడా థర్డ్ పార్టీ, వీళ్ళు నీకు సంబంధించిన వాళ్ళు కాదు, నువ్వు జీతం ఇస్తే బతికేవాళ్ళు. కానీ నేను అట్లాంటి వాడిని కాదు, నీ రక్తాన్ని పంచుకొని పుట్టినవాడిని కనుక నీ క్షేమాన్ని పరిపూర్ణంగా నేను కోరుతున్నాను. కనుక అన్నా నీకు పుణ్యం ఉంటుంది. ఈ రాక్షసుల యొక్క అందరి క్షేమాన్ని కోరి లంకలో అందరూ సుఖంగా ఉండాలంటే వెంటనే సీతాదేవిని తీసుకెళ్ళి రామచంద్రమూర్తి పాదాలకి సమర్పించు, అప్పుడు క్షేమంగా ఉంటాం.
అయినా ఒక్క విషయం గుర్తుపెట్టుకో అన్న, సంవత్సరం క్రితం నువ్వు సీతాదేవిని అపహరించి అశోకవనంలో తెచ్చిపెట్టావు. ఏ రోజైతే లంకలో సీతాదేవి అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి రాక్షస వినాశం ప్రారంభమైంది. యజ్ఞశాలల్లో పిల్లులు దూరుతున్నాయి, పాములు దూరుతున్నాయి, యాగశాలలోకి పాములు వస్తున్నాయి, గుడ్లగూబలు అరుస్తున్నాయి, ఆవులు పాలు ఇవ్వడం తగ్గించింది, గోవు ఉత్పత్తి తగ్గించిందట. ఆ తర్వాత ఏనుగులు ఉత్సాహం లేకుండా ఉన్నాయట. ఆనందంగా తొండాన్ని అటు ఇటు ఊపుతూ కాళ్ళు ఊపేటువంటి ఏనుగు సుప్తంగా ఉంటోందిట. గుర్రము గాడిదలాగా సకిలిస్తోందిట. ఆ లంకానగరంలో సీతాదేవి వచ్చిన తర్వాత అక్కడ వచ్చినటువంటి ఉపద్రవాలు, దుశ్శకునాలు వచ్చినాయి. కనుక గుర్రాలు మామూలుగా అరవాల్సింది పోయి సకిలిస్తోంది, గుర్రం గాడిద సకలించినట్టుగా సకిలిస్తోంది. ఏనుగులు ఉత్సాహం లేకుండా ఉన్నాయి. అశుభం అనేది చాలా కనబడుతోంది. రాక్షసులందరూ కూడా మనస్సులో రాత్రింబగళ్ళు నిద్ర లేకుండా క్షోభిస్తున్నారు. ఇదంతా చూస్తే మనకి ఏదో ప్రమాదం ఏర్పడ్డట్టుగా ఊహకొస్తోంది. అన్నా, నీకు పుణ్యం ఉంటుంది కనుక నువ్వు పిలిచినా పిలవకపోయినా, నన్ను అడిగినా అడగకపోయినా, జ్ఞాతి అయినటువంటి వాడు సోదరభావం, రక్త సంబంధంతో నీ శ్రేయస్సు కోసం, లంకలో ఉండే అందరి శ్రేయస్సు క్షేమాన్ని కోరి నేను ఈ మాట చెప్పాను, నా మాట వినవలసింది అని. ఇట్లా ఎప్పుడైతే మాట్లాడాడో, ఆయన మాట్లాడేటప్పటికీ వెంటనే ఏమైందట, కోపం వచ్చింది. ఎవరికి? రావణాసురుడికి విపరీతమైన కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశాడు, ఇక ఏదన్నా మాట్లాడితే అన్ని యథార్థాలే మాట్లాడుతున్నాడుగా, ఏమి ఖండించే అవకాశం కనబడలా. అందుకని సభలో నుంచి ఒక్కసారి వెళ్ళిపోయాట. వాకౌట్ చేస్తారంటారే అట్లా సభలో నుంచి రావణాసురుడు నిండు సభలో అందరినీ కూర్చోబెట్టి ఏదో మాట్లాడతానని పిలిచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాట. సరే, అన్నగారు వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, తర్వాత అన్నా మాట్లాడదామని మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానం చేసి సంధ్యావందనం చేసి మంచి ముహూర్తం చూసుకొని అన్నగారి దగ్గరికి ఏకాంతంగా వెళ్ళాట. అంటే విభీషణుడు ఏమనుకున్నాడంటే, సభలో ఇంతమంది ముందు మాట్లాడితే కొంచెం ఇన్ఫీరియారిటీ ఫీల్ అయ్యాడు. నా తమ్ముడు నన్ను పెద్దవాడినైనటువంటి నన్ను లక్ష్య చేయకుండా అందరి ముందు మాట్లాడాడని కొంచెం బాధపడి ఉంటాడు. క్షమాపణ వేడి అన్నగారికి హితం చెప్దామని రెండోసారి మళ్ళీ వెళ్ళాట. రెండోసారి వెళ్ళేటప్పటికీ ఆ అన్నగారు తమ్ముడి మొహమే చూడకుండా చెప్పిందంతా వింటూ తలకాయ ఉంచుకొని ఉన్నట్ట. మళ్ళీ ఏం చేశాట, తలకాయ ఉంచుకొని ఉండి అంతఃపురంలో కూడా తాను కూర్చున్న ప్రదేశంలో నుంచి లేచి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాట. అంటే వినడం కూడా ఇష్టం లేకుండా ఇట్లా రెండుసార్లు ప్రయత్నం చేశాడు విభీషణుడు. మర్నాడు మళ్ళీ పొద్దున సభ ప్రారంభమైంది. సభ ప్రారంభమైతే అప్పుడు రావణాసురుడు సభలో అందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నారు. అయ్యా, సంవత్సరం క్రితం జనస్థానంలో వీడు చెప్పిన ఎట్లా చెప్తున్నాడో చెప్పు చూడండి రావణాసురుడు. అంటే మనం కూడా అవతల వాడికి చెప్పేటప్పుడు అసలు విషయాన్ని దాచిపెట్టి అబద్ధాలు ప్రచారం చేస్తామే, అట్లా రావణాసురుడు చెప్తున్నాడు. సంవత్సరం క్రితం జనస్థానంలో దండకారణ్యంలో ఏ తప్పు చేయనటువంటి మన 14,000 రాక్షసుల్ని, ఖరదూషణ త్రిశరులు అనేటువంటి ప్రధానమైన నాయకుల్ని సంహరించాడు. ఎవరు? రాముడు. అటువంటి రామచంద్రమూర్తి మీద పగ సాధించాలని అతని భార్య అయినటువంటి సీతాదేవిని నేను అపహరించా. ఇంతవరకు ఎవరికి లంకలో ప్రచారం లేదు, కొంతమందికే తెలుసు, విభీషణుడికి తెలుసు, విభీషణుడి భార్యకి తెలుసు, ఈమెకి తెలుసు, ఎవరు రావణాసురుడి భార్య మండోదరికి తెలుసు, ఇంకా మూడో వాడికి తెలియదు. అట్లా రహస్యంగా ఉంచి అశోకవనంలో పెట్టాడు. ఇప్పుడు చెప్తున్నాడు. ఎందుకు ఇప్పుడు చెప్తున్నాడంటే 6 నెలలు నిద్రపోయి లేచాట కుంభకర్ణుడు. ఈరోజు సభలోకి వచ్చాడు వాడు. నిన్నటి రోజున సభలో లేడు, ఈరోజు సభలోకి వచ్చాడు. అప్పుడు అందరితో మాట్లాడుతున్నాడు. నేను కొన్ని కారణాల చేత